దేవుడు అనుగ్రహం ఇవ్వాలి, అప్పటికైనా వాళ్ళు సాధన చేయలేరులే కానీ దా వచ్చి పక్కన పడుకున్నాడు. <laughs> ఈవిడ కొంచెం ధర్మం తెలిసిన ఆవిడ అనమాట. నాకు నా మొగుడు సరిపోతాడండి, అతను అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అన్నాడు. అతను జెన్యునా కాదా అని నన్ను అడుగుతుంది మళ్ళీ ఆవిడ. చేతనన్న దృష్టి లేకపోయినా వాడు జ్ఞానం ఎందుకు అవుతాడు? ఆ సన్నాసి అవుతాడు. నువ్వు ఒకడిని పరీక్షించకుండా ఆడు గురువు అని ఇచ్చేసి నువ్వు లేదా సాయిబాబాకు చెందుద్ది, మాణిక్ ప్రభువుకు చెందుద్ది, అది ఇంకా అంటే దక్షిణామూర్తికి చెందుద్ది. నీకు నమ్మకం కలగలేదనుకో విడిచిపెట్టేయి. హరి ఓం తత్సత్. రీసెంట్గా ఓ మ్యాటర్ తెలిసింది నాకు, నేనే షాక్. ఒక ఆవిడ నాకు తెలుసు, రమణ మహర్షి ఫాలోవర్ ఆవిడ, బాగా ఫేమస్ గురు, మీకు అందరికీ తెలుసు. పేరు చెప్పడం అనవసరం కానీ ఒకవేళ చెప్పాలనిపిస్తే ఇంకో వీడియో చేసి చెప్పేస్తాను నేను. ఏంటంటే ఆయనకి 2 సంవత్సరాలు ఆవిడ తీవ్రమైన ఎంత గౌరవించిందంటే ఆయనకి, ముసలోడు అనమాట. నేనే నువ్వు ఏమీ చెయ్యక్కర్లేదు, నువ్వు మూసుకు తొంగు, నీకు ఏ సాధన అక్కర్లేదు, నువ్వు అమ్మవారు పట్టుకోకర్లేదు, ఎవరిని పట్టుకోకర్లేదు, నువ్వు నన్ను పట్టుకో చాలు అన్నాడు. మరి ఈవిడ కూడా రమణ మహర్షి ఫాలోవర్ కదా. రమణ మహర్షి ఫాలోవర్ ఎక్కువ తిని తొంగోవడానికే ఇష్టపడుతున్నారు. ఆయన తిని తొంగోమని చెప్పకపోయినా వీళ్ళందరూ ఆయన తప్పుగా అర్థం చేసుకొని ఏమీ చేయకుండా ఖాళీగా తిని తొంగుంటున్నారు వాళ్ళందరూ సన్నాసుల్లా. పోన్లే, ఎవడిష్టం ఆడిది, దేవుడు అనుగ్రహం ఇవ్వాలి, అప్పటికైనా వాళ్ళు సాధన చేయలేరులే కానీ. అయితే ఈవిడ 2-3 సంవత్సరాలు బాగా పట్టుకుంది, ఆయన తండ్రితో సమానమైన స్థాయి ఇచ్చేసింది ఆవిడ. ఆయన బాగా ఫేమస్. ఆయన నేనే ఉన్నాను, నిన్ను చూసుకో, ఏం అక్కర్లేదు అంటూ ఉంటాడు ఆయన. అయితే ఆయన పాదాలు ఒత్తి అది ఒత్తి ఇది ఒత్తి ఆయనకి ఏది అడిగితే నైట్ అంతా ఆయనకి శుశ్రూష చేస్తానే ఉండేదట ఆవిడ. రీసెంట్గా వెళ్ళింది మళ్ళీ ఆయన దగ్గరికి. రీసెంట్గా వెళ్తే అతను ఏమన్నాడట, అక్కడ ఉన్న ఆయన కొడుకు అన్నాడట, నైట్ ఇక్కడ పడుకోకమ్మా, వేరే చోట పడుకో అన్నాడట. వీడికి అర్థం కాలేదు. పర్లేదు, గురువుగారికి సేవ చేసుకునే భాగ్యం నాకు, ఆయన నిద్రలో లేచి కొంచెం ముసలోడట, బాగా ముసలోడు, ఏమన్నా కావాల్సి వస్తే నేను ఇవ్వడానికి ఉంటుంది కదా, గురువుగారికి సాయం చేసినట్టు ఉంటుంది కదా అని. ఆవిడ తప్పేం లేదు, గురువుకి ఏదేది గౌరవం ఇవ్వాలో ఆ గురువుకి గౌరవం ఇస్తుంది, తప్పు లేదు, ఖచ్చితంగా తప్పు లేదు. ఇచ్చింది ఇచ్చింది ఇచ్చింది. నైట్ టైం లేసాడట. నైట్ టైం లేచి దా వచ్చి పక్కన పడుకున్నాడట.
పక్కన పడుకోమని అడిగి తర్వాత తీరా ఏమంటున్నాడట, నువ్వు యోగినివి, నువ్వు నేను ఏం చేసినా తప్పులేదన్నాడట. ఈవిడ కొంచెం ధర్మం తెలిసిన ఆవిడ అనమాట. నాకు నా మొగుడు సరిపోతాడండి, మీ పక్కన పడుకునే దృష్టి నాకు లేదు, నమస్కారం పెట్టి ఇరిటేట్ అయిపోయి బాధపడిపోయి మరి 3 సంవత్సరాలు చాలా కఠినంగా చాలా సేవ చేసి గౌరవించింది బాగా, ఎంతో పెద్ద స్థాయి ఇచ్చింది. ఆవిడ నాకు ఫోన్ చేసింది, అసలు అతను అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అన్నది. అతను జెన్యూనా కాదా అని నన్ను అడుగుతుంది మళ్ళీ ఆవిడ. జెన్యూనా కాదా అంటే ఒక జ్ఞాని అనేవాడు అతనికి నిజంగా కామం కలిగిందనుకో, నువ్వు నాకు దగ్గరికి ఒక స్త్రీ మీద కామం కలిగితే ఆ స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు దగ్గరికి రాకమ్మా, నాకు కామవాంఛలు కలుగుతున్నాయి, నేను నిగ్రహించుకోలేకపోతున్నాను, నాకు దూరంగా ఉండని చెప్తాడు. నిజంగా ప్యూర్ ఉన్న యోగి. అతను నమస్కరించచ్చు, తప్పులేదు. ఇంకా అతని కామం అతన్ని వేధించేస్తుంది. అతని కామం కలిగి దొంగ నాటకాలు దొబ్బి దాన్ని నా పక్కన పడుకో, నువ్వు యోగినివి, నువ్వు భోగినివి అని, నువ్వు దేవతవి నేను దేవతని, దేవతలు సంభోగం చేయడానికి అసలు ఏమీ వాయ వరసలే లేవు అని చెప్పేసి ఆడు చేసే తప్పుని కప్పుపుచ్చేసుకుంటున్నాడానికి సన్నాసతవాడు. నేను చెప్పడం ఏముంది, నువ్వు ఆలోచించు ఒకసారి. జ్ఞానం అంటే ఏంటి? ఆడికి సమదృష్టి కలిగేసినోడు ఆడు జ్ఞాని. ఆడు నిన్ను రమ్మని పడుకోమని దాన్ని మళ్ళీ కవర్ చేయడానికి ఆడి తప్పు చేశానన్న దృష్టి లేదు ఆడికి. తప్పుడు దృష్టి లేనోడు జ్ఞాని. తప్పు చేసేస్తూ దృష్టే లేదు ఆడికి. తప్పు చేతనన్న దృష్టి లేకపోయినా వాడు జ్ఞాని ఎందుకు అవుతాడు? ఆ సన్నాసి అవుతాడు కదా. మళ్ళీ ఈవిడేమంటుంది, గురువునే నమ్మకూడదని గురువుని దూషింటుంది. అసలు గురువు అన్న శబ్దాన్ని నువ్వు ఒకరిని పరీక్షించకుండా ఆడు గురువు అని ఇచ్చేసి నువ్వు సెలెక్ట్ చేసుకున్నది నీది తప్పు. ఫూలిష్గా ఒక సన్నాసుని నమ్మడం నువ్వు, నీది తప్పు. గురువు అన్న శబ్దానికి ఏమవ్వాలి? నీకు దారి చూపించి ఆడు నీ మించి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా నీకు ఒక మార్గాన్ని చూపించేవాడు గురువు అవుతాడు. కానీ దాని ఆ పక్కన పడుకో అన్నవాడికి నువ్వు గురువు అనే శబ్దాన్ని ఇచ్చేసి గొప్ప పదవి, నీకు గురువే లేరు, జెన్యూనే లేదంటే నువ్వు సన్నాసిని నమ్మవు. జెన్యూన్ లేరే అంటే ఎలాగా? జెన్యూన్ ఖచ్చితంగా ఉన్నారు. గురువు అన్న శబ్దం ఎవరికి చెందుద్దో తెలుసా? దత్తాత్రేయుడికి చెందుద్ది, లేదా సాయిబాబాకు చెందుద్ది, మాణిక్ ప్రభువుకి చెందుద్ది.
అది ఇంకా అంటే దక్షిణామూర్తికి చెందుద్ది. సాయిబాబా చెందుద్ది అనగానే నువ్వు వెంటనే దూషించడానికి నాకు కౌంటర్ ఇవ్వడానికి వచ్చావనుకో, నీకు ఆయన గురించి తెలియదు కదా. ఆయన అవధూత, సమత్వ భావం తేడానికి ముస్లింలా వచ్చాడు దత్తాత్రేయుడు. దూషించి నాశనం అయిపోకు. నమ్మకపోతే విడిచిపెట్టు. నీకు నమ్మకం కలగలేదనుకో విడిచిపెట్టేయి సాయిబాబానే. దూషించి నాశనం అయిపోకు, ఖచ్చితంగా నాశనం అవుతావు. ఎందుకంటే ఆయన ఎవరో దత్తాత్రేయుడి స్వరూపమే. ఆయన దర్శించిన వాళ్ళు చాలామంది ఉన్నారు అలా దత్తుడి రూపంలో. నమ్మకం లేకపోతే నమ్మడం మానే, దూషించావంటే నాశనం అయిపోతావు ఖచ్చితం. ఇది అర్థమైందా? ఒక చెత్త యాదవని నమ్మి ఆ చెత్త యాదవకు గురువు అనే శబ్దం నువ్వు ఇచ్చేసి అసలు గురువే లేడు, గురువులే నమ్మకూడదు, అందరూ చెత్త యాదవులే అని అనుకో. గురు శబ్దం అనేది ఈశ్వరుడిది, దత్తాత్రేయుడిది. గురువు అనేవాడు నా గురువు అధికం, గురువుకు మించిన వాళ్ళు ఎవరూ లేరు అసలు. ఆయన కన్నా గొప్ప వాళ్ళు ఎవరూ లేరు. గొప్ప పదవి నీకు నచ్చిన వాళ్ళు ఇచ్చేసి ఈ మధ్య సన్నాసేదలో నేను గురువు, నేను గురువు, నేను గురువు, నేను గురువు అంటున్నాడు. గురువు అసలు నేను గురువు అనే చెప్పుకోడు. నేను గురువేటి? అర్థమైందా? నువ్వు ఫూలిష్గా ఎంచుకొని ఒకడిని ఒక ఫూలిష్ని తప్పు పట్టకు. హరి ఓం తత్సత్.